Welcome to all in one specials. ఈరోజు టమాటా నిలవ పచ్చడి మూడు నెలలు నిలవ ఉండి ఈజీగా చేసుకునే ఎండ అవసరం లేకుండా అరగంటలో పచ్చడి చేసేయచ్చు. అర కేజీ టమాటాలు శుభ్రంగా కడిగి నీట్గా తుడిచేసి ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలండి. తడి లేకుండా చూసుకోండి. తరువాత టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. నేను పదిహేను సంవత్సరాలుగా ఒక్క గింజ కూడా రాకుండా టమాటాలని గింజల్ని తీసేసి వంటల్లో వాడతాను. మీకోసం వీడియో చేస్తున్నాను కదా అని అందరూ గింజలను వాడుతున్నారు కదా, అందుకని నేను ఇలా గింజలతో కట్ చేశాను. మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. అర కేజీ టమాటాలకు యాభై గ్రాములు చింతపండు, యాభై గ్రాములు ఉప్పు, యాభై గ్రాముల కారం, పదిహేను వెల్లుల్లి రేకలు. తూకం తెలియని వాళ్ళు టీ గ్లాసు ఉప్పు, కారం, చింతపండు తీసుకోండి. యాభై గ్రాముల చింతపండు అంటే మీడియం సైజు జాంకాయ అంత ఉంటుందండి. ఏ పచ్చడికైనా సరే కొత్త చింతపండునే వాడాలి. చింతపండు ఉట్టెలు గింజలు తీసేసి కొద్దిగా నొక్కి గ్లాసులో పెట్టుకుంటే గ్లాసులో చింతపండు మీకు కొలత తెలుస్తుంది. ఉప్పు కన్నా కారం ఒక గెరిటి ఎక్కువ ఉండేలా తీసుకోవాలి. ఉప్పు బరువు కదా, కారం తేలిక. అందువల్ల కారం ఎక్కువ తీసుకోవడం వల్ల పచ్చడి రుచికరంగా ఉంటుంది. మీరు ఉప్పు, కారం, చింతపండు ఇలా గ్లాసుల్లో తీసుకుని రెడీ చేసుకోండి. టమాటా ముక్కల్ని పాన్లో నూనె లేకుండా వేగించుకోవాలి. టమాటా చింతపండు వేసి దగ్గర పడేదాకా మీడియం ఫ్లేమ్లో, కొంచెం దగ్గర పడ్డాక లో ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కదుపుకుంటూ వేగించుకోవాలి. ఇది వేగటానికి పదిహేను నిమిషాలు పడుతుంది. దానిలో ఉన్న నీటితో ఇలా పూర్తిగా మగ్గి ఇలా దగ్గరికి వచ్చేంత వరకు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. అవి చల్లారేలోగా పాన్లో ఒక స్పూన్ మెంతులు డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవి వేగిన తర్వాత రెండు స్పూన్ల ఆవాలు కూడా వేసి వేయించుకోండి. వీటిని కూడా చల్లార్చి చిన్న జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసి మెంతులు ఆవాల పొడి సిద్ధం చేసి పెట్టుకోవాలండి. పెద్ద జార్లో టమాటా చింతపండు మిశ్రమాన్ని వేసుకుని పసుపు, ఉప్పు, కారం, వెల్లుల్లి రేకలు, రెండు స్పూన్ల మెంతులు ఆవాలు కలిపి చేసుకున్న పొడిని వేసుకోండి. వీటన్నిటిని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చడిని కొద్దిగా స్పూన్తో తీసి టేస్ట్ చేయండి. నాకైతే ఇక్కడ ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయాయి. మీకు ఉప్పు కారంలో ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకుని మరోసారి గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుందాం. రెండు వందల గ్రాములు అంటే ఉజ్జాయింపుగా రెండు టీ గ్లాసులు అనుకోండి.
పప్పు నూనె లేదా పల్లీ నూనె వేసుకుని అది వేడెక్కిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేసి వేయించుకోండి. వెల్లుల్లి రేకలు వేసాను. కరివేపాకు కూడా కడిగి తడి లేకుండా ఆరిన తర్వాత వేసుకోండి. పోపు వేగిన తర్వాత కావాలనుకున్న వాళ్ళు ఇంగు వేసుకోవచ్చు. నేను ఇంగు వేయడం లేదండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి పచ్చడిని నూనెలో వేసుకొని పచ్చిదనం పోయేలా వేగించుకోవాలి. మీరు ఇప్పుడు దీన్ని వేగించుకోవడాన్ని బట్టే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఐదు నిమిషాలు కదుపుతూ ఉండాలి. పచ్చడి మొత్తం నూనె పీల్చుకుని తిరిగి వదిలినట్టు అవుతుంది. ఇప్పుడు పచ్చడి చక్కగా రెడీ అయ్యింది చూడండి. స్టవ్ ఆఫ్ చేసి రెండు గంటలు చల్లారనివ్వండి. తరువాత జాడీలో కానీ సీసాలో కానీ నిల్వ చేసుకోండి. బయట ఉంటే మూడు నెలలు, ఫ్రిడ్జ్లో అయితే ఆరు నెలలు. రంగు రుచితో బాగుంటుందండి. జై శ్రీరామ్.